ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, ప్రభు ఏదో విధంగా నిన్ను పరిశోధిస్తాడు, ఏదో విధంగా నిన్ను చెక్ చేస్తాడు. నీ మీద ఉన్న తన డౌట్ క్లియర్ చేయడానికి, ఆయన క్లారిటీ రావాలంటే ఏదో విధమైన పరీక్ష నీ దగ్గరికి తీసుకొస్తాడు. నువ్వు మేలిమి బంగారమా లేకపోతే మరి రాగివా ఇత్తడివా అంటే పరిశీలన చేయడానికి చెక్ చేయాలి కదా. చాలామంది ఆ, బహుమానం ఇస్తే బహుమానంనే ప్రేమిస్తారు, ఇచ్చిన బహుమానాన్నే ఆ మాకు ఇచ్చారండి ఇది అని గొప్పగా చెప్పుకుంటారు. కానీ ఇచ్చిన దేవాదేవుణ్ణి పూజించరు, ఇచ్చిన దేవుణ్ణి గణపరచరు, ఇచ్చిన దేవుణ్ణి ప్రేమించరు. ఇంకొక వాక్యం జ్ఞాపకం చేస్తాను. ఆది కాండం ఇరవై రెండు రెండవ వచనం. నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని మోరియా దేశంలోకి వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతంలో ఒక దాని మీద దహన బలిగా అర్పించమని దేవుడు అబ్రహాంకి చెప్పాడండి. ఎవరిని అర్పించమని? కొడుకును, ఇస్సాకును. ఇస్సాకును అబ్రహాంకు బహుమానంగా ఇచ్చాడు. అంటే అక్కడ చెక్ చేస్తున్నాడు ప్రభు, బహుమానాన్ని ప్రేమిస్తాడా, బహుమానాన్ని ఇచ్చిన నన్ను ప్రేమిస్తాడా అని ప్రభుకు క్లారిటీ కావాలి కదా. అందుకే మనల్ని దీవిస్తాడండి ప్రభు. ఎన్నో బహుమానాలు నీకు కూడా ఇస్తాడు. కానీ ఇచ్చిన బహుమానాన్ని ప్రేమించకండి, ప్రభు ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఆరాధించకండి. ప్రభు ఇచ్చిన బహుమానాన్ని ప్రేమించి ప్రభువును మర్చిపోయే వారంగా ఒకవేళ ఉన్నావేమో. అక్కడ అబ్రహాం అన్నాడు, ఓకే ప్రభు, నువ్విచ్చిన బహుమానం మరి నీకే ఇమ్మంటున్నావు, నాకైతే ఓకే అని సంతోషంగా ఒప్పుకున్నాడండి ప్రభు. మనం అలా చేయగలమా? మా బహుమానం అండి ఇది, ఇచ్చిందే మళ్ళీ నువ్వు అడుగుతావా? మనం ఆరాధించి మరి పూజించి దేవుణ్ణి మర్చిపోయే స్థితిలో మనం ఉన్నామేమో. కానీ అబ్రహాం అలా లేడండి. ఓకే ప్రభు అని తీసుకెళ్ళాడు, తను చెప్పిన స్థలానికే తీసుకెళ్ళాడు, కాళ్ళు చేతులు కట్టేసి కత్తి పైకెత్తాడు. ఓకే అబ్రహామా, నిన్ను మెచ్చుకుంటున్నాను, నువ్వు నాకు భయపడు వాడవని నాకు తెలిసిపోతా ఉంది. ఎందుకంటే నీ కుమారుణ్ణి అంటే నేను నీకు ఇచ్చిన బహుమానాన్ని నువ్వు ప్రేమించలేదు, బహుమానం ఇచ్చిన నన్ను ప్రేమిస్తున్నావు, నాకు భయపడుతున్నావు, నన్నే ఎక్కువ చేస్తావు. ఇక్కడ నుంచి నిన్ను నిన్ను గొప్ప చేస్తాను, ఇక్కడ నుంచి నేను నిన్ను దీవిస్తాను. నీ కుమారుని తీసుకెళ్ళి చక్కగా ఇంటికి వెళ్ళిపో, వెనక్కి తిరిగి చూడకు. ఎందుకంటే నేను నిన్ను, నీ కుమారుణ్ణి, నీ కుటుంబాన్ని గొప్పగా దీవించబోతున్నాను. ఆకాశ నక్షత్రముల వలె, సముద్ర తీరపు ఇసుకరేణు వలె అట్లా ఉంటుంది నీ ఆశీర్వాదం, ఇక్కడి నుంచి చూసుకో అన్నట్లుగా ప్రభు మెచ్చుకున్నాడు, అబ్రహాంను ఘనపరిచాడు. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం బట్టి పొంగిపోకు, దేవుడు నీకు ఇచ్చిన బహుమానాన్ని బట్టి గొప్ప గొప్ప చేయకు. దేవుణ్ణి గాన మాత్రమే నువ్వు ఘనపరచాలి, దేవుణ్ణి మాత్రమే నువ్వు గొప్ప చేయాలి. ఎన్నో ఇస్తాడు బహుమానాలు, బహుమానం వైపు చూడకు, ఆశీర్వాదం వైపు చూడకు. నేను ఎప్పటికైనా గొప్ప చేసే దేవుడే. కానీ ఎప్పుడు నీ దృష్టి, నీ కనులు ఆయన వైపు చూస్తూ ఉన్నప్పుడు, ఆయన్ను ప్రేమిస్తూ ఉన్నప్పుడు, ఆయన అత్యధికంగా ఆరాధిస్తున్నప్పుడు అబ్రహాం వల్లే ప్రభు నిన్ను కూడా దీవించిపోతుంది. మాట గుర్తుపెట్టుకోండి. ఈ ప్రకారంగా మంచి తీర్మానం తీసుకోండి. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఇచ్చిన బహుమానం వైపు చూడక బహుమానం ఇచ్చిన దేవాదేవు అంటే నీ వైపు చూసే భాగ్యం ఈ బిడ్డలందరికీ అనుగ్రహించండి. ఈరోజంతా నీ బిడ్డలకు కాపుదల, భద్రత అనుగ్రహించి రక్షించమని, కాపాడమని, నీ నిత్యమైన వాత్సల్యమైన కృపతో నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించుగాక. ఆమేన్.